ఇది అధికారికంగా చెప్పినటువంటి లోకేష్ బాబు గారి మాట ఇది అంటే మనం ఎలక్ట్రానిక్ మీడియా ఉంటుంది మన పేపర్లో వేసిన యూట్యూబ్లో వేసిన మాట మాటే అది మందే అవుతుంది అఫీషియల్ ఆరు లక్షల మంది విద్యార్థుల జీవితాలలో వెలుగులు వైకాపా ప్రభుత్వ హయాంలో విద్యా దీవెన వసతి దీవెనకు మూడు వేల నాలుగు వందల యాభై కోట్ల బకాయిలు పెట్టిన వైసీపీ ప్రభుత్వం బకాయిలు ఉండడంతో విద్యార్థుల సర్టిఫికేట్లు రాకపోతున్న ఇబ్బందులను తొలగించేలా విద్యా సంస్థల యాజమాన్యాలను సర్టిఫికేట్లు ఇవ్వాలని ఆదేశించిన మంత్రి నారా లోకేష్ ఇది సంసారబద్ధమైనటువంటి గవర్నమెంటు అంటే వచ్చే రాగానే పాపం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రవేశపెట్టారు ఇంకోటి విద్యార్థులకు తీపి కదురు తర్వాత ఇదేనమ్మా ఇంకేమైనా ఉందా మెగాడిఎస్సీ మీద కూడా సంతకాలు పెట్టారు ఇంకోటి కూడా నవ్వుకుంటారు అందరూ మంచి ముందు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది మంచి ముందు వచ్చింది పాప అంటే కొంత ఒక ఒక ఆవిడనింది నిజంగా జరిగింది నెల్లూరులో ఆనా బట్ట వల్ల నా భర్త చచ్చిపోయాడు అనింది వాస్తవం చెప్తున్నా ఆనా బట్ట వల్ల నా భర్త చచ్చిపోయాడనింది బట్ట అనేది ఎవరు మీరే తీసుకుని నాకు అనవసరం అది వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా ఇది జరిగింది ఆ వెంకటేశ్వరంతో పెట్టుకున్నాడు అతను పోయాడు ఇప్పుడు నేను పెట్టుకుంటే నేను పోతాను కానీ నేనేం భయపడినా ఆ నా బట్ట వల్ల నా పోయాడు నా పశువు కుంకులు రాలిపోయాడు ఏంటంటే ఏందయ్యా ముందు ఇప్పుడు మా వాళ్ళు కష్టపడతారు ఐదు వందలు ఏడు వందలు సంపాదించుకుంటారు ఆటో పనిచేసే ఆటో ఆ టెప్పర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు టెప్పరు ఎవరైనా కష్టపడతారయ్యా వద్దన్నా వాళ్ళు తాగుతారు తాగేదేదో మంచి ముందు తాగితే పాపం తిని కడుపునండా కాసేపు పరిస్థితి అరసలు పొడుకుంటారు ఈయన బట్ట వచ్చాడయ్యా అసలు మొత్తం కిడ్నీలు ఆ లివర్లు మొత్తం అంతా చెడిపోయి వాళ్ళంతా పిచ్చెక్కిపోయి వాళ్ళకు అర్థం కాని రీతిలో ప్రవర్తించాడు నాకు ఈ చిన్న వయసులో నా భర్త చచ్చిపాడా నా బట్ట వల్ల నేను ఈరోజు భగవంతుడి దేవు వల్ల మంచి ముందు అంటే ప్రతి కల్చర్లో ఇది ఒక భాగం జగన్మోహన్ లాగా నేను సంపూర్ణ మధ్యపా నిషేధం చేస్తా అని చెప్పి అందరికీ ఎడ్డు మట్టి మందు పోసి పాపం వాళ్ళని నాశనం చేయలే చెప్పినారు మంచి ముందు తీసుకొస్తున్నారు ఈరోజు బ్రహ్మాండంగా కింగ్ బిష్ర వచ్చింది రాయల్ ఛాలెంజ్ వచ్చింది మంచి మంచిగా బ్రాండ్లు వచ్చినాయి దేవుడి దేవు వల్ల అంటే మరీ దేవుడి దగ్గరికి దేవుడి దేవుడు మంచి బ్రాళ్ళు వచ్చినాయి కాబట్టి ప్రక్షాళన మొదలైంది మంచి మంచి విధి విధానాలు కూడా అక్కడ మొదలైపోయినాయి